నేను మూవీ ప్రొడక్షన్ అప్పుడు ఓన్లీ అప్పుడప్పుడు షూట్కి వెళ్ళేవాడిని. బట్ ఫైనల్ మూవీ అయితే నేను రిలీజ్ అయ్యాకే ప్రీమియర్ షోనే చూశాను. ఎక్కడ అంటే మొన్న థర్స్డే మల్లికార్జున థియేటర్లో చూశాను. అక్కడ వచ్చిన రెస్పాన్స్ చూసి అసలు వావ్, అసలు సింపుల్ వర్డ్లో చెప్పాలంటే ఫెంటాస్టిక్ అని చెప్పొచ్చండి. అండ్ ఎస్పెషలీ నాకు వచ్చిన రివ్యూస్ అండ్ పబ్లిక్ టాక్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకటి, అదైతే చాలా ఎంగేజింగ్గా మూవీ ఎక్కడ కూడా మనకి బోరింగ్ అనే ఎలిమెంట్ లేకుండా, ఆస్పెక్ట్ లేకుండా చాలా నీట్గా సూపర్గా వచ్చింది అని రివ్యూస్ చాలా వచ్చాయి. అలాగే ఆ, అలాగే ఒక మన లీడ్ యాక్టర్ Viran Muttamsetty, ఆయన డెబ్యూ మూవీ, సో ఆయన పర్ఫార్మెన్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. అండ్ ఆయన co actors Aryan, Lavanya Saukara and R J character మూవీలో ఉంటారు. వీళ్ళైతే చాలామంది ఆ, ఏంటి చాలా కనెక్ట్ అయ్యి అండ్ వీళ్ళని ఆ, అసలు ఏ, చ- చాలా కనెక్ట్ అయ్యి ఆ, చాలా లవ్ చేస్తారు. అంటే ఇన్స్టెడ్ ఆఫ్ అంటే మోర్ ఎక్కువ కనెక్ట్ అయింది ఈ క్యారెక్టర్స్ అని చెప్పచ్చు. ఆ, ఈ first twenty to thirty minutes అనేది మెల్లిగా స్టోరీ బిల్డ్ అయ్యి బిల్డ్ అయ్యి స్లోగా వెళ్తుంది. దాని తర్వాత సస్పెన్స్ అనేది ఎలిమెంట్ స్టార్ట్ అవుతుందండి. థర్టీ మినిట్స్ నుంచి నెక్స్ట్ మూవీ ఎండింగ్ వరకు అసలు నెక్స్ట్ సీన్ ఏమవుతుంది, నెక్స్ట్ సీన్ ఏమవు ఏమవ ఏమవ్వచ్చు అనేది ఆస్పెక్ట్ అనేది మైండ్లో రన్ అవుతూనే ఉంటుంది. సో ఈవెన్ మీరు ఇంటర్వెల్ సీన్ అయితే అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేని ఆ, ఒక ఆ ట్విస్ట్ అనేది ఉంటుందండి. అసలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తే, నేను నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి twist, mind mind blowing twist ఒకటి ఉంటుంది. అండ్ స్లోగా అవి మూవీ సెకండ్ హాఫ్లో ఇంకా కొన్ని ట్విస్ట్ యాడ్ అయ్యి అవి ఎలా అన్కవర్ అవుతాయి అనేది మూవీ ఉంటుంది. అండ్ క్లైమాక్స్ క్లైమాక్స్ చూసాక అసలు వావ్ అనే వావ్ అనే అని అందరూ కంపల్సరీ చెప్తారు. ఎందుకంటే ఆ క్లైమాక్స్ ఆ ట్విస్ట్ అనేది స్లోగా అన్ఫోల్డ్ అవ్వగానే ఓ ఇలానా అని తెలిసి వావ్ అని ఫీల్ అవుతారు కంపల్సరీ. సో మాలాంటి ఆ, మేము శివిన్ ప్రొడక్షన్స్ బ్యానర్లో తీసిన ఫస్ట్ మూవీ mukhya gamanika. సో ఇది మీరందరూ థియేటర్స్లో చూసి సపోర్ట్ చేసి మాలాంటి ఆ, కొత్త ప్రొడ్యూసర్స్ని, కంటెంట్ బేస్డ్ movies సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.
Very good morning అండి. ఆహ్, ఇక్కడికొచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి and all the friends and family అందరికీ చాలా చాలా thank you. ఆహ్, ఫస్ట్‌లీ చెప్పాలనుకుంటున్న థింగ్ ఏంటంటే మూవీ గురించి. ఆహ్, 'mukhya gamanika' నిన్ననే రిలీజ్ అయింది ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి. అండ్ మేమంతా టీమ్ అంతా చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నాము to listen from the audience actually. First thing ఏంటంటే ఆహ్, మేము మా ఎఫర్ట్స్ పెట్టాం. అందరూ అదే చెప్తారు. ఆహ్, ఎవ్రీ మంత్ మనకి అట్‌లీస్ట్ ఒక టూ movies అయినా రిలీజ్ అవుతూ ఉంటాయి. కొత్త movies, కంటెంట్ బేస్డ్ movies అని డిఫరెంట్ డిఫరెంట్ బ్యాన్ ఆహ్, బ్యానర్స్ నుంచి కొత్త చిన్న చిన్న కథలన్నీ వస్తున్నాయి. డెఫినెట్‌గా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయము. మీకు తప్పకుండా నచ్చుతుంది. వచ్చి చూడండి. చూసి then you can మా మీ మౌత్ టాక్‌తోనే వెళ్ళాలి అని మేము కోరుకుంటున్నాము. Because ఆహ్, we we did our best. అంటే లైక్ ప్రమోషన్స్ కానీ, థింగ్స్ కానీ మా వైపు నుంచి మేము అన్నీ పర్టిక్యులర్‌గా చేసాము. అందరం కొత్త వాళ్ళం. మీరు పర్టిక్యులర్‌గా చూసి ఎంకరేజ్ చేస్తేనే సినిమా ముందుకెళ్తుంది. We know that. అంటే కంటెంట్ మీద మాకు ఆ నమ్మకం ఉంది. డైరెక్టర్ సార్ చాలా బాగా బ తీశారు. He is the D O P, actually full knowledged person కాబట్టి డెఫినెట్‌గా ఆ ఫ్రేమ్స్ కానీ, థింగ్స్ కానీ కొన్ని చిన్న చిన్న frames like you will get excited అనమాట. చాలా డిఫరెంట్‌గా అనిపిస్తుంది. కథ కూడా ఒక ప్లాట్ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి స్లోగా it will be like converted into ఇంకొక ఫ్యామిలీ ఇన్వెస్టిగేషన్. ఆహ్, హీరో గారిది ఎలా ఉంటుందంటే ఒక నార్మల్ కానిస్టేబుల్, ఒక చిన్న నార్మల్ కానిస్టేబుల్ పర్సన్ నుంచి ఒక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి వాళ్ళ నాన్నగారు ఎలా చనిపోయారు, ఏంటి, ఆయనకి రెస్ట్‌లెస్‌నెస్ ఉంటదనమాట. ఫాదర్‌కి ఏదో జరిగింది, ఇక్కడ వాళ్ళే ఏదో చేశారు అనే ఒక ఫీలింగ్‌తో he will start that ఈగర్‌గా వెళ్ళి మొత్తం అన్నీ చెక్ చేస్తారు. ఎవరు హెల్ప్ చేయరు. But still he will try to solve all the things అనమాట. మీన్ వైల్ మా ప్లాట్ ఎలా ఉంటుందంటే two things will be connected to the main plot. So, దాంతో ఒక చిన్న స్టోరీ లైన్ స్టార్ట్ అవుతది. వేర్ ఆహ్, ఆర్య అనే క్యారెక్టర్ లేదా నేను ఆహ్, I mean Aryan. ఆహ్, so few characters will come and do the part అనమాట. డెఫినెట్‌గా ఆహ్, థియేటర్‌లో మొన్న మేము చూసినప్పుడు we felt like on the spot, అంటే like they were laughing at some of the scenes అనమాట. చాలా మంచిగా అనిపించింది. అంటే పీపుల్ are really enjoying. అంటే ఫ్రెండ్స్ ఎవ్రీబడి టోల్డ్ అస్, చూసిన ప్రతి ఒక్కరూ చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు. ఆహ్, మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం దానికి. And I really requesting all the audience to please go and watch the film in theatres and encourage in O T T also. Thank you. Thank you very much.
ఇది నా ఫస్ట్ మూవీ అండి. నేను కెమెరామెన్గా చేశాను, ఒక త్రీ ఫోర్ movies చేశాను. నాది ఫస్ట్ అసిస్టెంట్గా నేను ఈగ, అసలు నాది బీఎఫ్ఏ ఫోటోగ్రఫీ, బీఎఫ్ఏ ఫోటోగ్రఫీ తర్వాత ఎంఎఫ్టెక్ చేశాను. ఎంఎఫ్టెక్ చేసిన తర్వాత ఈగ సినిమాకి అసిస్టెంట్గా చేశాను, అసిస్టెంట్ కెమెరామెన్గా. బాహుబలికి చీఫ్ అసోసియేట్గా చేశాను సెంథిల్ గారి దగ్గర. తర్వాత నల్లమల్ల, అన్స్టాపబుల్, స్వయంవద, ప్యార్ కర్లే అలాంటి మూవీ కెమెరామెన్గా చేశాను. చేసిన తర్వాత ఇది డెబ్యూట్ మూవీ అండి. ఈ అవకాశం ఇచ్చిన మన శివిన్ ప్రొడక్షన్ రాజశేఖర్ గారు, మన సాయి కృష్ణ గారు నన్ను నమ్మి, నా కథను నమ్మి, నా కంటెంట్ నన్ను నమ్మి నాకు అవకాశం ఇచ్చిన ఈ శివిన్ ప్రొడక్షన్కు, ప్రొడక్షన్ మన ప్రొడ్యూసర్ గారులకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. హీరో గారి గురించి చెప్పాలంటే రియల్లీ గ్రేట్ అండి. నాకు ఆ హీరోగా అతను దొరకడం నిజంగా నా లక్కీ. ఇప్పుడు ఆ హీరో గారు ఉండడం వల్లనే నా సినిమా ఈ పొజిషన్లో ఉంది. నిజంగా నేను హీరోకి ఎప్పుడు కృతజ్ఞుణ్ణి. హీరోయిన్, ఇద్దరు హీరోయిన్లు అండి, ఇద్దరంటే మెయిన్ మెయిన్ లీడ్ ఇద్దరు ఉన్నారు. లావణ్య సావుకారి, తర్వాత ఆర్యన్. ఆర్యన్ రోల్ ఒక డిఫరెంట్ అండి, అది ఆర్యన్ గారు చెప్తారు ఏం చేశారు అనేది. ఆల్రెడీ ఆర్యన్కు ఆర్జే అనే క్యారెక్టరు చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి. ఆర్ఆర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్, సాంగ్స్ మన కిరణ్ వెన్న నిజంగా రియల్లీ సూపర్గా ఇచ్చాడు. చాలా thanks Kiran వెన్న గారు. ఎడిటింగ్ మన శివ శర్వాణి. అసలు ఎక్కడ కూడా సినిమా అలా ఫ్లో వెళ్ళిపోతుంటుందండి, అది ఎడిటింగ్ చేశాడా లే అన్న ఫీలింగ్తో ఉంటుంది సినిమా. నిజంగా అద్భుతమైన ఎడిటింగ్ చేశారు. Thank you అండి. మన ప్రొడ్యూసర్ కూడా నేను thank you చెప్తున్నాను. ఒకటండి, ఇది చిన్న సినిమా, ఒక చిన్న కంటెంట్తోని మేము వచ్చాము. ప్లీజ్ ఆదరించి సినిమా చూస్తారు థియేటర్లో అని నమ్ముతున్నాను. Thank you అండి, thank you so much.
Theatres ఇంకా రిలీజ్ అయినా రిలీజ్ అయినాక ఇంకా పెరిగినాయా ఏమన్నా?
థియే థియేటర్లో ఉంది. ఇప్పుడు ఇంతకుముందే కాల్ వచ్చింది, ఇంతకుముందే కాల్ వచ్చింది. అది ఎక్కడ, అది ఏ శశి, అది ఎక్కడి నుంచి కాల్ వచ్చింది? థియేటర్ పెరిగిందని, ఆ సిఐటిలో పెరిగిందండి.
సీడెడ్ సీడెడ్ ఏరియా.
ఇప్పుడు ఇంతకుముందే కాల్ వచ్చింది. మన చిన్న సినిమా ఇమీడియట్గా ఒక రెండు వందల థియేటర్లు వేయలేము, అలా ఫుల్గా స్ప్రెడ్ కావడానికి లేదు. అక్కడక్కడ ఒక థియేటర్లు ఇస్తారు మనకు. కాబట్టి ఇది స్ప్రెడ్ కావడానికి మీ సహకారం, అది జన సహకారం, చూసిన ఆడియన్స్ ప్రతి ఒక్కరు చెప్పి సినిమా బాగుంది అని మాకు సహకరిస్తారని. నిజంగా సినిమా కంటెంట్ బేస్డ్ అండి, నేను ఒకటే చెప్తున్నాను, content based, different story, interval blank, climax బా క్లైమాక్స్ చూసి చెప్పండి ప్లీజ్. Thank you అండి, thank you so much.